హాయ్ ఫ్రెండ్స్, నేనైతే అటుకుల చుడవ చేస్తున్నాను. అటుకుల చుడవ కొద్దిగా ఆయిల్ పోసినాను, పల్లీలు వేస్తున్నాను. కొద్దిగా వేగాలి కదా పల్లీలు. అటుకుల చుడవ చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసినాను. ఫస్ట్ అటుకుల చుడవలకి కొద్దిగా పుట్నాలు, పల్లీలు, కరివేపాకు వేస్తాను. కరివేపాకు, పల్లీలు, పుట్నాలు, ఇంకా ఉల్లిపాయలు మాత్రం నేను ఇప్పుడే ఏమీ వేయను. ఉల్లిపాయలు అటుకులో వేసి ఇప్పుడే అన్నీ మిక్స్ చేసేస్తే మెత్తబడిపోతుంది అటుకుల చుడవ. ఫస్ట్ అయితే ఇక్కడ ఎర్రగా చేసుకుంటున్నాను. పల్లీలు బాగా వేగినాయి ఆయిల్లో, తీసేస్తాను. ఇంకా వేగినాయి, ఆయిల్లో బాగా వేగినాయి. పుట్నాలు వేస్తాను. ఇంకా పుట్నాలు వేస్తాను, ఇవి తీసేస్తాను. పల్లీలు బాగా వేగినాయి కదా, పల్లీలు తీసేసాను. పల్లీలు వేగినాయి కదా, పుట్నాలు వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్లో బ్రౌన్గా చేసుకోవాలి, మామూలుగా ఎక్కువ కూడా వద్దు. నేను చుడవలో కొద్దిగా పుట్నాలు అయినా పల్లి అయినా ఎక్కువనే వేస్తాను. హాఫ్ కేజీ అటుకులకి మామూలుగా నేను చూసి వేసుకుంటాను. హాఫ్ కేజీ అటుకుల చుడవ చేస్తున్నాను నేను. అటుకులు మాత్రం హాఫ్ కేజీ. మామూలుగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసుకోవాలి. చూసుకోవాలి, మళ్ళీ మాడిపోతే కష్టం కదా.
మామూలుగా లైట్ కలర్ వచ్చే వరకు చేసుకుంటే సరిపోతుంది. తొందరగానే వేగిపోతాయి కదా పుట్నాలు. పల్లీలకైతే కొద్దిగా టైం పడుతుంది, తొందరగా ఇవి తొందరగా వేగిపోతాయి ఆయిల్లో. తీసేస్తాను. ఇంకా అటుకులు హాఫ్ కేజీ ఉన్నాయి అటుకులు. ఇప్పుడు ఇవి ఆయిల్లో వేసేస్తాను. హాఫ్ కేజీ ఉన్నాయి మొత్తం. ఆయిల్ పోసాను. ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ తర్వాత కూడా మనం పోసుకోవచ్చు. పైనుండి వేగుతుంటాయి కదా, వేగుతున్నప్పుడు పైనుంచి మళ్ళీ పోసుకుంటూ రావాలి ఆయిల్ తగ్గితే. కొద్దిగా వేగిన తర్వాత పసుపు వేస్తాను, వెల్లుల్లి రెబ్బలు. ఉల్లిపాయలు మాత్రం చుడవ చేసినప్పుడు మాత్రం ఉల్లిపాయలు ఇందులోనే వేయొద్దు. డైరెక్ట్ మనము కావాలంటే తినేటప్పుడు కొద్దిగా తినేటప్పుడు వేసుకుంటే అయిపోయిద్ది. కానీ మనం ఇందులోనే వేసి చేస్తే మెత్తబడిపోతాయి మళ్ళీ నెక్స్ట్ డే తినాలంటే. ఉల్లిపాయలు అస్సలు వేయొద్దు, తినేటప్పుడే కట్ చేసుకొని తినాలి అంతే. ఇందులో వేసి చేస్తే మనం స్టాక్ పెట్టుకుంటాం కదా, చుడువ ఇంకా ఏమవుతుందంటే మెత్తబడిపోతుంటుంది. మాడకుండా తీస్తూ ఉండాలి, జాగ్రత్తగా చేయాలి, తొందరగా మాడిపోతాయి మళ్ళీ ఇవి. సన్నటుకులు కదా ఇవి, సన్నవి. కొద్దిగా వెల్లుల్లి రబ్బలు కచ్చాబచ్చా దంచేసి వేస్తాను ఇందులో. ఆయిల్ కావాలంటే ఇంకా పోసుకోవచ్చు. వేగాలి ఇవి, చాలా వేగాలి. పసుపు వేసి మిక్స్ చేసినాను. పసుపు మొత్తం కలిసిపోయింది, ఇందులో కలిపేశాను. ఇప్పుడు నేను సాల్ట్ వేసుకోలేదు, ఇంకా చూసి వేసుకోవాలి సాల్ట్. మళ్ళీ మనము ఒకవేళ తగ్గి ఉంటే తినేటప్పుడు కొద్దిగా వేసుకుంటే అయిపోయింది. నేనైతే చూసి వేస్తున్నాను ఇంత సాల్ట్ లైట్గా, ఎక్కువైపోతే మళ్ళీ కష్టం. తర్వాత మనకు తగ్గితే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. కలర్ఫుల్గా వచ్చినాయా, ఎల్లో కలర్.
దీంట్లోనే కొద్దిగా కరివేపాకు ఇందులోనే వేగిపోతుంటుంది. మనం ఆయిల్లో వేసుకోవాలని ఏం లేదు, ఇంకా వేగాలి కదా అటుకులు, ఇంకా వేగాలి, ఇందులోనే వేగిపోతుంటాయి. వెల్లుల్లి రెబ్బలు వేస్తాను. ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలు, స్మెల్కి బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది అటుకుల చుడవ. కొద్దిగా కచ్చపిచ్చ దంచినాను, ఇందులో వేసి మిక్స్ చేసేయాలి. వేగాలి ఇవన్నీ మొత్తం. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా కలుపుకోవాలి, కానీ ఉల్లిపాయలు మాత్రం వేయొద్దు, మళ్ళీ చుడవ పాడైపోతుంది, మెత్తగా అయిపోతుంది. ఎందుకంటే స్టాక్ పెట్టుకుంటాం కదా, అవసరం ఉంటే తినేటప్పుడు కొద్దిగా కట్ చేసుకొని మన ఇష్టం ఉంటుంది. కానీ నేనైతే వెయ్యను, వెల్లుల్లి రెబ్బలే వేస్తాను ఇందులో. వెల్లుల్లి రెబ్బలు వేస్తే టేస్ట్గా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది, ఇందులో టేస్ట్గా కూడా ఉంటుంది. కలుపుకోవాలి జాగ్రత్తగా, మళ్ళీ మాడితే కష్టం అవుతుంది కదా. మాడకుండా బాగా కలుపుతూ ఉండాలి కంటిన్యూగా ఇలానే. అటుకులు మాత్రం బాగా వేగిపోయినాయి ఆయిల్లో, మొత్తం కరకరలాడుతుంది. కొన్ని తిని చూసినాను, ఆయిల్లో బాగా వేగిపోయింది. దీంట్లో కొన్ని మన ఇష్టం ఎండుమిర్చి కొన్ని వేయించినాను, ఇలా పైన వేసేస్తున్నాను ఎండుమిర్చి. మనం పల్లి పుట్నాలు కలిపి వేయించుకొని పక్కన పెట్టాను కదా, ఇవి పల్లీలు పుట్నాలు ఇందులో వేసేస్తున్నాను. వేసి మొత్తం మిక్స్ చేసేసుకుంటే అయిపోతుంది. చుడవ పల్లీలు పుట్నాలు వేసినాను కదా, ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. చుడవ ఇంకా ఫినిష్ అయిపోయినట్టే. కలపాలి మొత్తం. ఇప్పుడు ఒక్క చేతిలో నాకు మొబైల్ ఉంది, కలపడం కష్టం, చూపిస్తున్నాను. ఇప్పుడైతే నేను కలుపుతాను. ఎండుమిర్చి వేసినాను, పల్లీలు పుట్నాలు వేసినాను, అంతే, ఇంకా ఏం వేయను. మొత్తం ఒకసారి మళ్ళీ మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.
హలో ఫ్రెండ్స్, చుడవ రెడీ అయిపోయింది, ఇంకేం లేదు. నేనైతే ఇలా చేస్తాను చుడవ, మరి మీరు ఎలా చేస్తారో కానీ నేనైతే ఇలా చేస్తాను. కంప్లీట్ వేగింది, మొత్తం వేగిపోయింది చుడవ ఫినిష్. ఇంకేం లేదు, తినడమే. చల్లార్చిన తర్వాత బాగుందా? మా ఇంట్లో పిల్లలకి ఇష్టం, చేయమన్నారు, అందుకే చేస్తున్నాను. కలర్ఫుల్గా బాగుందా? మీరు ఇలానే చేస్తారా? ఇంకేమన్నా వేస్తారా ఇందులో? ఇంకేమైనా వేస్తారంటే నాకు చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంతే చేస్తాను. Okay, bye. Hello hi friends, నేనైతే చుడవ చేసినాను. హాఫ్ కేజీ అటుకుల చుడవ. లాంగ్ వీడియో కూడా చేశాను, పెడతాను నేను లాంగ్ వీడియో ఎలా చేసింది అనేది. ఇందులోనైతే అటుకులలో నేను అటుకుల చుడవలో పల్లీలు, పుట్నాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసి చేసినాను. మొత్తం అందులో లాంగ్ వీడియోలో ఉంది, చూడండి. లాంగ్ వీడియో చేసి పెట్టాను నేను. ఎలా ఉంది? కలర్ఫుల్గా బాగుందా? అటుకులు వేసాను, పల్లీలు వేసాను, పుట్నాలు వేసాను, వెల్లుల్లి రెబ్బలు వేసాను, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు, సాల్ట్ వేసినాను. నేనైతే చుడవ మరి ఇలా చేస్తాను నేను. వెల్లుల్లి రెబ్బలు వేసినాను. ఉల్లిపాయలు మాత్రం అటుకులు చుడవ చేసినప్పుడు మాత్రం మనం ఇందులోనే వేసుకోకూడదు. మనం స్టాక్ పెట్టుకుంటాం కదా, మెత్తగా అయిపోతుంటాయి మళ్ళీ ఈ చుడవ. తినేటప్పుడు కొద్దిగా మనం వేసుకోవాలనిపిస్తే వేసుకోవాలి ఉల్లిపాయలు, అంతే. అంతేగాని ఇందులో వేసి మనం కలిపి అలా పెట్టేసినాం అనుకోండి, ఇంకా స్టాక్ ఉంటుంది కదా మనకు, చుడవ మెత్తబడిపోతుంది. ఓకేనా? నేనైతే ఇలా చేస్తాను. మరి ఇందులో మాత్రం ఉల్లిపాయలు ఇప్పుడే వేయను నేను. వెల్లుల్లి రెబ్బలు వేసి మాత్రం వేయించుతాను. Okay, bye.